ఉండు పెద్దయినా. Okay sir.
Shri Chamarthi Jaganmohan రాజు గారికి మరియు అలాగే కడప డిసిసి బ్యాంక్ చైర్మన్ గారు అయినటువంటి
సూర్యనారాయణ గారికి, అలాగే మా డైరెక్టర్లు అయినటువంటి సాంబశివారెడ్డి, బాలరెడ్డి గారికి, మండల పార్టీ అధ్యక్షుడికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి అందరి నాయకులు కూడా, ముఖ్యంగా మా అధికారి వెంకటయ్య గారికి ఈ సభాపరంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి మా సోదరులు సోదరులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ముఖ్యంగా ఈరోజు సమావేశం ఏంటంటే, నాకు సింగిల్ విండో ప్రెసిడెంట్ గా అవకాశం కల్పించినటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, అలాగే ముఖ్యంగా నా కృషి చేసినటువంటి మన చమర్తి జగన్మోహన్ రాజు అన్న గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సమావేశం వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే కాలంలో రైతులందరికీ కూడా అందుబాటులో ఉండి నా చేతనైనటువంటి సహాయాలు చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం.
పెద్దలు రాజంపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు సార్ గారికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క చైర్మన్ ప్రమాణ స్వీకారానికి ఈ రోజు చైర్మన్ గా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నందున అన్నకు అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే వారి డైరెక్టర్లు వెంకట సుబ్బారెడ్డి, సాంబశివారెడ్డి గారికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే పత్రికా మిత్రులకి, పాత్రికేయ సోదరులందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, తెలుగుదేశం రైతులకి అందరికీ నా యొక్క ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. సార్, ఈరోజు ఈ యొక్క సొసైటీలు దాదాపు చరిత్ర, నేను కూడా వచ్చిన తర్వాత చరిత్ర చూస్తే దాదాపు 106 సంవత్సరాల కిందట పెట్టిన ఈ యొక్క సహకార సంస్థ చాలా గొప్పది. ప్రతి ఒక్క స్టేట్ లో కూడా చాలా బాగా జరుగుతూ ఉంది. అలాగే ఈ రోజు మన సిద్ధవటం బ్రాంచ్లో కూడా ఈ అన్న కొత్తగా రామానాయుడు గారు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసి ఛార్జీ తీసుకున్నాడు కాబట్టి ఈ రోజు మన జగన్మోహన్ రాజు గారి సపోర్టుతో తప్పకుండా డెవలప్ చేసేదానికి మనందరము కలిసి ప్రయత్నించాలి. అలాగే నేను ఈ యొక్క సొసైటీ డిసిసి బ్యాంక్ చైర్మన్ తర్వాత నేను చాలా దీని గురించి క్షుణ్ణంగా దీన్ని పరిశీలిస్తున్నాను. ఎలా రైతులకు డెవలప్ చేయాలి, ఎలా మన సొసైటీలను బిజినెస్ రంగాలలో పోటీ పడేటట్టు చేయాలి అని నేను కూడా చాలా ట్రై చేసి కృషి చేస్తున్నాను. నేను తెలుసుకుంటున్నాను దీని గురించి కూడా. మన సొసైటీలలో తప్పకుండా రైతులకు లోనింగ్ ఎంత ఇవ్వడమో వారి దగ్గర నుంచి వడ్డీలు కట్టించడం కూడా అదే మన బాధ్యతగా స్వీకరించాలని మా యొక్క ఈ సొసైటీ సిఇఓలకు కానీ, మన చైర్మన్ కొత్తగా ఎన్నికైన చైర్మన్ అన్నకు కానీ, డైరెక్టర్లకు అన్న కానీ నేను చెప్పదలుచుకుంటున్నాను. అన్న, మనకు చాలా వెసులుబాటు ఉందన్న మన సొసైటీల కన్నా. ఇప్పుడు నేను పోతే కొత్తగా డ్రోన్ వ్యవస్థ మనకి ఇక్కడ ఒంటిమిట్ట ఏరియా, సిద్ధవటం ఏరియా, అరటి చెట్లు కానీ, నిమ్మ చెట్లు కానీ ప్రతి దానికి మనము ఒక డ్రోన్లు తీసుకొస్తే స్ప్రే చేసేదానికి మన సొసైటీలకే మనం ఇస్తున్నారన్నా మనకు తక్కువ వడ్డీతో మనకు ఆప్కాబు మనకు ఇస్తా ఉంది. దానివల్ల మనం మన సొసైటీల్లోనే వ్యవసాయానికి ఉపయోగించే ప్రతి పనిముట్లను కూడా ప్రతిదీ తక్కువ తక్కువ రేటుతో, అంటే ఏరే వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు ఒక ఎకరాకి 500 రూపాయలు తీసుకున్నారనుకోండి, మనము మాత్రం 300 రూపాయలకే మన సొసైటీకే ఉంటుంది. మన సొసైటీకి రైతులకు సంబంధించిన ప్రతి యూనిట్లను మన దగ్గర పెట్టుకొని మన సొసైటీ నుంచి వాళ్ళకు తక్కువతో వాళ్ళకు చేసేదానికి మనకు చాలా సహకారం కలుస్తా ఉంది, కల్పిస్తున్నారు. నాబార్డు వారు కూడా చెప్పారు. తప్పకుండా మనము ఇది చేస్తే మన కొత్తగా ఎన్నికైన విద్యావేత్త మన ఇన్ఛార్జ్ జగన్మోహన్ రావు సార్ కూడా బాగా పేరు వస్తుంది. నేను కూడా అక్కడనే మీకు ఆ నియోజకవర్గం పక్క నేను బద్వేలు వాసిని కాబట్టి అందరికీ తప్పకుండా సపోర్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్క రైతు ఎప్పుడు ఫోన్ చేసినా గానీ మా బ్యాంకులో ఉన్నటువంటి ఫైలు తొందరగా ఇమీడియట్ గా క్లియర్ అయ్యేదానికి నేను ట్రై చేస్తా ఉన్నాను. తప్పకుండా ఎవరు ఫోన్ చేసినా నేను చాయిసక్లా 90% నేను ఎక్కడ ఎదురైన పరిస్థితుల్లో బయట ఉంటే తప్ప ఫోన్ రిసీవ్ చేస్తాను. తప్పకుండా వాళ్ళకి సపోర్ట్ చేయడానికి నేను చూస్తున్నాను. అన్న జగన్మోహన్ రావు సార్ కన్నా నేను ఒక విన్నపం అన్న, ఇప్పుడు కొత్తగా ఇంతకు ముందు సొసైటీలు ఎక్కువ ఉన్నాయన్న. ఇంతకు ముందు సిద్ధార్థ జైన్ ఐఏఎస్ గారు వచ్చారు మొన్న ఇక్కడ నుంచి. మన ఆయన మన అమిత్ షా గారి శాఖలో ఆయన ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. అన్న చెప్పాడు, ఏమి చెప్పాడంటే ఇంతకు ముందు ఉన్న సొసైటీలు ఎక్కువ ఉన్నాయి, కొన్ని క్లోజ్ అయినాయి, మీకు అవసరమైతే ఇంకా కూడా సొసైటీలు పెంచేదానికి ఏమన్నా అవకాశం ఉంటే మీరు అప్లై చేయండి, తప్పకుండా వాటిని కూడా మేము పరిశీలించి కొత్తవి కూడా పెడతామని చెప్పారు. నిన్న కూడా కమలాపురం నియోజకవర్గంలో కూడా కొత్తగా దాదాపు 45 సంవత్సరాల కింద క్లోజ్ అయిన ఒక చదిపిరాళ్ళ అనే ఒక సొసైటీని కొత్తగా ఓపెన్ చేయడం కూడా జరిగింది. నేను ఇలా కూడా అన్న కూడా ఏమన్నా సజెషన్ చేస్తే నేను తప్పకుండా సొసైటీలను ఇంకా పెంచేదానికి కూడా ప్రయత్నం చేస్తాను. అలాగే ఎందుకంటే మా పొలిటికల్ని చూస్తున్నాం కాబట్టి మేమందరికీ ఇంకా కొంతమందికి చైర్మన్లుగా, డైరెక్టర్లుగా అవకాశం వచ్చేదానికి కూడా బాగుంటుంది, ఇది మంచిదని నేను ట్రై చేసి మొన్న జనరల్ బాడీ మీటింగ్ లో కూడా డిస్కస్ చేయడం జరిగింది. తప్పకుండా చేసేదానికి ట్రై చేస్తాము. అలాగే ఈ సొసైటీలో ప్రతి రైతుకు అన్న దశరథ రామానాయుడు గారికి అలా చెప్తున్నాను, అన్న మీరు సీరియస్ గా తీసుకొని మనం చేసే పని చాలా ఉందన్న. ఇంతకు ముందు సొసైటీలోన సొసైటీ తీసుకుంటే కొంతమంది ఏదో ఇది పోతుందనో కట్టనవసరం లేదనో అని చెప్పినారన్న. మీరు వడ్డీ ప్రతి సంఘానికి మేము చాలా మందికి చెప్తున్నాను, ఎందుకంటే 20 లక్షల వరకు మేము లోన్ ఇస్తున్నాము. దాంట్లో ప్రాసెసింగ్ ఫీజులు కానీ చాలా తగ్గించడానికి కూడా చూస్తున్నాము. మాకు ఆప్కాబులు కూడా మాట్లాడడం జరిగింది. అన్న ఇప్పుడు యాక్సిస్ బ్యాంకులో, ఐసిఐసిఐ బ్యాంకులో, ఏరే బ్యాంకులతో కంపారిజన్ చేసుకుంటే మా బ్యాంకింగ్ కొంచెము ఇబ్బంది ఉంది, మాకు తక్కువ ఇస్తే రైతులకు మనం ఏం మేలు చేయాలి అని కూడా మేమందరము ప్రతి జిల్లా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న డిసిసిబి చైర్మన్ అందరం కూడా ఇదే కొట్లాడుతున్నాము. అదే ఇప్పుడు ఈ షేర్ క్యాపిటల్ గురించి కూడా మేము అడుగుతా ఉన్నాము. ఈ షేర్ క్యాపిటల్ ను 5% కూడా తీసుకురావాలని చెప్తున్నాము. ఈ ఇచ్చిన షేర్ క్యాపిటల్ కూడా మనకు ఎటువంటి పరిస్థితుల్లో డివిడెంట్ రూపంలో 5% 10% ఉండేదానికి డివిడెంట్ తీసుకొచ్చి ఇమీడియట్ గా రైతుల ఖాతాల్లో వేసేదానికి కూడా నేను ట్రై చేశాను. అది జరిగింది. లాస్ట్ టైం కూడా డివిడెంట్ ఇచ్చారు. దాన్ని కూడా ఒక షేర్ హోల్డర్ అంటే రేటు బ్యాంక్ డెవలప్ అయ్యి బ్యాంక్ లాభాలు వస్తే ఆ వడ్డీ మీకు మేము వేసిన వడ్డీ కన్నా ఎక్కువ కూడా రావచ్చు. అది ఇప్పుడే దాదాపు లాస్ట్ టైం మా బ్యాంకు వచ్చేసి దాదాపు 15 కోట్ల లాభానికి వచ్చింది. ఈసారి కూడా దాన్ని 3200 కోట్ల టర్న్ ఓవర్ నుంచి ఈసారి 4000 కోట్ల టర్న్ ఓవర్కి మేమందరము దాన్ని ఛాలెంజ్ గా తీసుకున్నాము. ఖచ్చితంగా టర్న్ ఓవర్ కూడా పెరుగుతుంది. రైతులకు మేలు చేసే దాంట్లో ఎటువంటి వెనుకాడకుండా తప్పకుండా మీకు మేలు చేయడానికి నా వంతు నేను శాయశక్తులా కృషి చేస్తానని మీ అందరికీ ఇక్కడికి విచ్చేసిన ప్రతి సభ్యులకు, ప్రతి అన్న తమ్ములకి, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటాను. Thank you. Thank you.
మన డిసిసి ప్రెసిడెంట్ అన్నగారిని ఒక విషయం అడగాలనుకున్నాము. అన్న ఈ రోడ్లో వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఒకసారి మా సిద్దవటం ఆఫీసు చూసి దాని పరిస్థితి ఏందో ఒకసారి అవగాహన చేసి దాని అభివృద్ధికి తన సహాయ సహకారాలు అందించాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
అలాగే రాజంపేట నుంచి, ఒంటిమిట్ట నుంచి, నందలూరు నుంచి అందరూ కూడా మన అధ్యక్షులు అయితేనేమి, సింగిల్ విండో అధ్యక్షులు అయితేనేమి, మార్కెట్ కమిటీ అధ్యక్షులు అందరూ కూడా వచ్చారు. కానీ అందరినీ పేరు పేరున ఇక్కడికి పిలవలేకపోతున్నాము. దానికి క్షమించాలని మిమ్మల్ని సభాపూర్వకంగా కోరుకుంటున్నాము. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చినటువంటి మన అందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మళ్ళీ ఈ స్టేజ్ మీద ఈ రోజు తమ కార్యక్రమాన్ని కూడా అటు వాయిదా వేసుకొని ఇక్కడికి వచ్చినటువంటి మా నాన్నగారు జగన్మోహన్ రాజు గారికి, సూర్యనారాయణ గారికి, అలాగే మా డైరెక్టర్ గారికి, మిగతా అధ్యక్షులకు, అలాగే ముఖ్యంగా మా అధికారి వెంకటయ్య గారికి మరీ మరీ ఈ సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ కూడా సంతోషంగా భోజనం చేసి అందరూ వెళ్ళాలని మరీ మరీ కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
పట్టుకోవాలా వాళ్ళు ఏడే తలలు. నా మీరు నడ్డీపులు కనిపిస్తున్నాయి. మీరు వేసి పట్టుకోండి. నా వేసి పట్టుకోనా.
వాళ్ళు వాడడం లేదులే. వాళ్ళు ఏదో వేసామా అని గవ్వ వేసేస్తున్నారు.
దండ పట్టుకోండి అన్నా. అన్నా
నీళ్ళు పడకప్పుడు కొడుకు చిత్తాలు వాడు.
మీరు ఆ వాళ్ళకి పోయినా అది వేసిన వాళ్ళు ఇట్ట పోండి, వెళ్ళిపోండి.
చూడండి, బిఎస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
నిదానంగా
ఇటు చూడండి, బిఎస్ ఛానల్ సబ్స్క్రైబ్.
వన్ బై వన్ నా, వన్ బై వన్ రాండి అన్నా. ఇట్లా పట్టుకోనా, పట్టుకోండు, పట్టుకోనా అన్నా. చూడు స్వామి సార్.
చూడండి సార్, సార్ వన్ సెకండ్ చూడండి సార్.
అన్నా మీరు సైడ్ పోవాలి కొద్దిగా. అన్నా ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకో. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ స్వామి ఇక్కడ పట్టుకో, స్వామి ఇక్కడ చూడు.
సిద్దవటం మండలం సింగిల్ విండో ప్రెసిడెంట్గా ఎన్నుకోబడినటువంటి దారపునేని దశరథరామానాయుడు అయిన నేను ఈ సభాముఖంగా తెలియజేయడం ఏమనగా, ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమానికి మా ఇన్ఛార్జ్ రాజంపేట ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు గారు, అలాగే డిసిసి ప్రెసిడెంట్ మన సూర్యనారాయణ గారు, అలాగే మా సిద్దవటం మండలంలోని నాయకులు అందరూ కూడా రాజంపేట నియోజకవర్గం నుంచి కూడా అందరూ అధ్యక్షులు అయితేనేమి సింగిల్ విండోలు మొత్తం కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ సభ నిర్వహణను విజయవంతం చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. కాబట్టి ఈ పరంగా అందరికీ కూడా సభాపరంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో రైతులకు కూడా అందరికీ కూడా అందుబాటులో ఉండి వాళ్ళకు అన్ని సేవా కార్యక్రమాలు చేసి వాళ్ళకు రైతులు అభివృద్ధి చెందడంలో నా యొక్క సహాయ సహకారాలు అందిస్తారని ఈ సభాపరంగా తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
గత ప్రభుత్వ రాక్షస పాలనలో ఎన్నో ఇబ్బందులకు గురైనటువంటి తెలుగుదేశం కార్యకర్తలందరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లభిస్తూ ఉంది. ఎన్నో సంవత్సరాలుగా పార్టీని అట్టుపెట్టుకున్నటువంటి మా సీనియర్ నాయకుడు దశరథ రామానాయుడు గారిని ఇవాళ సిద్దవటం పిఎసిఎస్ చైర్మన్ గా నామినేట్ చేయడం జరిగింది. ఇది పార్టీ తనకిచ్చినటువంటి గౌరవంగా, ఆయన యొక్క సేవలను గుర్తించి ఇచ్చినటువంటి గౌరవంగా నేను భావిస్తూ ఉన్నాను. అన్న ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా సకాలంలో కావలసినటువంటి రుణాలు పొందడానికి కావాల్సినటువంటి సహాయం అందుతూ ఉంది. సీనియర్ నాయకుడిగా ఈ అన్ని ప్రాంతాలు పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఈయన ఆధ్వర్యంలో ఈ బ్యాంకు డెవలప్మెంట్ కోసం, ఈ బ్యాంకుకు ఈ ప్రాంతానికి వ్యవసాయ పరంగా ఏవైనా నిధులు ఉంటే కూడా అవన్నీ కూడా ఇచ్చి ఈ ప్రాంత రైతులను ఆదుకునే విధంగా మేము తెలుగుదేశం పార్టీ కలిసి పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
దిగ్విజయంగా పార్టీ సంస్థాగత ఎన్నికలను జరుపుకున్నాం. దాదాపు 6 మండలాల్లో అధ్యక్ష ఎన్నికలు కూడా నిర్వహించి 3 రోజుల పాటు రాజంపేటలో ఒక కళ్యాణ మండపంలో ఒక అర్ధ రోజు ఒక్కొక్క మండలంలో ఉన్నటువంటి అందరు నాయకులను సమన్వయపరుచుకొని ఎన్నికలు జరుపుకున్నాం. అందులో కూడా ఎంతో ఐక్యతను ప్రదర్శించి నాయకులందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అన్ని స్థాయిల పదవుల్లో నాయకులను భర్తీ చేసుకున్నాం. త్వరలో 2-3 రోజుల్లోనే వారి యొక్క ప్రమాణ స్వీకారం కూడా ఉండబోతుంది. ఇప్పుడు ఒక్కసారి పార్టీ నిర్మాణం అయిన తర్వాత బూత్ స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆ వాళ్ళ వాళ్ళ పరిధిలో ప్రజలకు అందుబాటులో ఉంటూ పార్టీ యొక్క సంక్షేమ పథకాలని, అభివృద్ధి పథకాలని కూడా గ్రామాల్లోకి తీసుకుంటూ ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైనా కానీ ఉంటే కనుక మండల కమిటీ ద్వారా, నియోజకవర్గ కమిటీ ద్వారా మా చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రజలందరూ బాగుండే విధంగా ఈ సుపరిపాలనకి మా వంతు చేయూతను ఇవ్వడానికి మేము సంసిద్ధం అవుతూ ఉన్నాం.
DJ Nansuya. DJ Nansuya.